Krupathi creations nallabati to kasepu. ఇది యాభై సంవత్సరాల నా స్వర్ణోత్సవపు సాహితీ ప్రయాణం. ఇప్పుడు ప్రస్తుతం శ్రీ వాగ్దేవి కళాపీఠం వారు రెండు వేల ఇరవై ఐదు ఉగాదికి అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన కథల పోటీలలో నా కథ ఆ రోజులు ఆ మనుషులు ఆ ప్రేమాభిమానాలు, ఆ రోజులు ఆ మనుషులు ఆ ప్రేమాభిమానాలు కథ ప్రోత్సాహక బహుమతి దక్కించుకుంది. నిర్వాహకులకు, కథల పోటీ జడ్జిలకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కథ సామాజిక ప్రయోజనం కలిగిన మంచి నీతిని అందించబట్టే నిర్వాహకులు దీనికి ఆ గౌరవం ఇచ్చారని మనం అనుకుంటూ ఈ కథ ఏటో ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్తిగా ఈ కథ గురించి ఒక వివరించే అవకాశం ఉండదు, ఎందుకంటే ఈ కథ ఇంకా ప్రచురితం పబ్లిష్ కాలేదు కనుక ఎక్కువ చెప్పే వీలు ఉండదు. స్క్రూ ఏమిటో తెలిపే ప్రయత్నం మాత్రం చేస్తాను. ఈ కథలో పల్లెటూరి వాతావరణం, అక్కడ సంక్రాంతి సంబరాలు, అక్కడ అన్నదమ్ముల అనుబంధం, ఆప్యాయత, ఆ ప్రేమానురాగాలు. అన్నగారు తను పెద్ద త్యాగమే చేశాను అనుకుంటాడు. తను జీవితానందం పొందడం కోసం ఆ త్యాగం చేశానని తృప్తి పడతాడు. కానీ తమ్ముడు అన్నదమ్ముల ప్రేమాభిమానానికి గౌరవం ఇస్తూ ఎవరూ ఊహించని ముగింపు ఇస్తాడు. అంటే కొత్త ముగింపు అన్నమాట, కొసమెరుపు అన్నమాట. అది అద్భుతం. అందుకనే ఈ కథ నిర్వాహకులకు నచ్చి దీనికి ఆ బహుమతి ఇచ్చారు. Thank you.